శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. దాదాపుగా వంద ఏళ్ల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి ఇరవై ఐదవ తేదీన సోమవారం రోజున ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన పౌర్ణమి తిథిలో హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం. ఈ కారణం చేత జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారికి అద్భుతంగా మూడు శుభవార్తలు వారి జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఒక సమస్య కూడా ఉంది. అయితే ఈ హోలీ పౌర్ణమి తర్వాత కుంభరాశి వారి జీవితంలో కనిపించే ఆ మూడు శుభవార్తలు ఏమిటి? ఇక వారికి పొంచి ఉంటే ఆ సమస్య ఏమిటి? ఇక ఆ సమస్య నుండి బయటపడటానికి కుంభరాశి వారు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి? దీనితో పాటుగా ఏ దేవతారాధన కుంభరాశి జాతకులకు మేలు చేస్తుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో పుట్టిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజున హోలీ పండుగను జరుపుకుంటారు. ఇక ఈసారి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి ఇరవై ఐదవ తేదీన సోమవారం రోజున హోలీ పండుగను ఆనందంగా జరుపుకుంటారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈసారి హోలీ పండుగ రోజునే కన్యా రాశిలో వంద ఏళ్ల తర్వాత చంద్రగ్రహణం ఏర్పడింది. కానీ ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఇక గోచారంలో గ్రహాల స్థితిగతుల రీత్యా కుంభరాశి వారికి మూడు శుభవార్తలు వారి జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఒక సమస్య కూడా ఉంది. ఇక కుంభరాశి వారు పొడవైన బలిష్టాన్ని శరీరాన్ని, గుండ్రని ముఖాన్ని కలిగి ఉంటారు. చూడ చక్కని ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైన స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉల్లాసంగా బయటి వారికి కనిపిస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత మెండుగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ముఖ్యంగా కుంభరాశి వారికి అతీంద్రియ విద్యపైన ఎక్కువ ఆసక్తి ఉంటుంది. కుంభరాశి వారు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఇతరులకు ఎవ్వరికీ తెలియనివ్వరు. ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవ్వరికీ తెలియనియరు. ఈ కుంభరాశికి చెందిన వ్యక్తులు సున్నిత స్వభావులు కావున ఎవరైనా ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. అలాగే కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. ఇక కుంభరాశి వారి యొక్క జాతకం చూసుకున్నట్లయితే గోచారంలో గ్రహాలు వీరికి ఎంతగానో అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ హోలీ పౌర్ణమి తర్వాత కుంభరాశి వారు మూడు శుభవార్తలు వినబోతున్నారు. ముఖ్యంగా రేపటి నుండి ఏ సమయంలోనైనా సరే ఎప్పుడైనా ఈ శుభవార్తలను ఖచ్చితంగా మీరు వింటారు. ఎందుకంటే గ్రహాలు మీకు అనుకూలవంతంగా ఉండడం వల్ల ఆ శుభవార్తను వింటారు. అలాగే కొంచెం ప్రతికూలత వీరికి కనిపిస్తుంది. గ్రహాల యొక్క గమనంలో కొన్ని కొన్ని మార్పుల కారణంగా ఒక సమస్య అయితే వీరికి పొంచి ఉంది అనే చెప్పాలి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారి జీవితంలో కనిపిస్తున్న శుభవార్తల విషయానికి వచ్చినట్లయితే మొదటి శుభవార్త, కుంభరాశి వారు వివాహం కోసం ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించగా విసిగిపోయి నిరాశలో ఎవరైతే ఉన్నారో, అంటే కుంభరాశికి చెందినటువంటి పురుషులు కావచ్చు లేదా స్త్రీలు కావచ్చు, వివాహం కోసం ఎన్నో సంవత్సరాల నుంచి వివాహ ప్రయత్నాలు చేస్తూ మంచి సంబంధం కోసం ఎదురు చూస్తున్నారు. మీరు మీ యొక్క జీవిత భాగస్వామి ఈ విధంగా ఉండాలని కోరుకుంటూ ఒక ఆశ కలిగి ఉన్నారు. అంటే మిమ్మల్ని వారు అర్థం చేసుకొని ఉండాలని అటువంటి మనస్తత్వం కలిగిన వారు, అలాగే చూడటానికి ఈ విధంగా ఉండాలి అని వారి గురించి మీ మనసులో ఉన్నాయి. దానికి సంబంధించి మీరు ఎన్నో సంబంధాలను అయితే చూసినా ఇంతవరకు కుదరలేదు. అలాగే ఏ సంబంధం మీకు నచ్చడం లేదు. ఈ విధంగా ఎంతో కాలంగా మీరు వివాహాన్ని వాయిదా వేస్తూ వచ్చినట్లయితే ఈ సమయంలో మీకు మంచి పెళ్లి సంబంధం దొరుకుతుంది. ఎందుకంటే గ్రహాలు మీకు అనుకూలంగా ఉండడం వలన మీ యొక్క పెళ్లి సంబంధానికి సంబంధించి ఒక శుభవార్తను మీరు వింటారు. ఇది మీ జీవితంలో ఎంతో సంతోషకరమైన సమయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ మీ కళ అనేది ఈ సమయంలో ఆ కళ నెరవేరబోతుంది. కాబట్టి వివాహానికి సంబంధించి మీ కుటుంబంతో ఈ సంతోషాన్ని మీరు పంచుకోబోతున్నారు. ఇక కుంభరాశి వారి జీవితంలో కనిపించే రెండవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే విదేశాలకు వెళ్ళడం అనేది మీ యొక్క కల. ఇక కుంభరాశి వారు ఎవరైతే ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో వారు ఎన్నో రోజులుగా దీనికి సంబంధించి ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. కొంతమంది ఉన్నత విద్య కోసం, మరికొంతమంది మంచి ఉద్యోగం కోసం, ఇలా ఏ రకంగా అయినా కావచ్చు మీరు విదేశాలకు వెళ్ళాలని కోరుకుంటున్నారో దానికి సంబంధించి ఎన్నో రోజులుగా ప్రయత్నాలు మీరు చేశారు. కానీ ఏవో అడ్డంకులు వస్తూ ఉన్నాయి. అయితే ఈ సమయంలో కూడా విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసి ఎదురు చూస్తున్న వారు ఈ హోలీ పౌర్ణమి తర్వాత నుండి ఎప్పుడైనా కావచ్చు మీరు దీనికి సంబంధించి శుభవార్తను వింటారు. అంటే మీరు విదేశాలకు వెళ్ళాలని గతంలో ఉండే అడ్డంకులు, సమస్యలు తొలగిపోతాయి. అలాగే మంచి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతూ ఉన్నాయి. వీసా, పాస్పోర్ట్కు సంబంధించి మీకు ఏవైనా అడ్డంకులు ఉన్నాయా? ఆ అడ్డంకులు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. దీనికి సంబంధించి అయితే మీరు ఒక శుభవార్తను వింటారు. ఈ విధంగా మీరు మీ కుటుంబంతో మీ యొక్క సంతోషాన్ని షేర్ చేసుకొని మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక కుంభరాశి వారికి మూడో శుభవార్త విషయానికి వచ్చినట్టయితే, వ్యాపారస్తులు ఎవరైతే ఎన్నో రోజులుగా ఒంటరిగా వ్యాపార జీవితాన్ని నెట్టుకొస్తూ ఉన్నారో, అంటే వారికి మంచి అనుభవం ఉన్న వ్యాపార భాగస్వాములు లభించాలని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించి, అంటే మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో ఆ వ్యాపారంలో అనుభవం ఉన్న పార్ట్నర్స్ మీకు ఇంతవరకు లభించలేదు. అయితే ఈ సమయంలో మీ మిత్రుల ద్వారా కావచ్చు, మీ బంధువుల ద్వారా కావచ్చు, ఏ రకంగా అయినా కావచ్చు, ఒక అనుభవం ఉన్న మంచి భాగస్వామి అయితే మీ దగ్గరకు వస్తారు. అంటే మీతో కలిసి ఆ భాగస్వామి వ్యాపారం చేయడానికి వారు మీకు ఆమోదాన్ని తెలుపుతారు. ఈ విధంగా వ్యాపారం విషయంలో మీ జీవితంలో ఇదొక ఊహించని పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎన్నో రోజులుగా ఒక మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నారు. ఈ విధంగా ఆ భాగస్వామి యొక్క రాక వలన మీరు మీ వ్యాపార జీవితంలో ఎంతో అభివృద్ధిని చూడబోతున్నారు. ఫ్యూచర్లో మీరిరువురు కలిసి వ్యాపారాన్ని ఎంతగానో విస్తరించడం, అలాగే కొత్త కొత్త వ్యాపారాలను ప్రారంభించడం, అలాగే సమాజంలో మీ గురించి, మీ వ్యాపారం గురించి పది మంది చెప్పుకునే స్థాయికి మీరు ఎదగడం అనేది కనిపిస్తుంది. ఈ విధంగా ఈ హోలీ పౌర్ణమి తర్వాత ఎప్పుడైనా కావచ్చు కుంభరాశి వారి యొక్క జీవితంలో మూడు శుభవార్తలు కనిపిస్తున్నాయి. గ్రహాలు అన్ని కూడా అనుకూలంగా ఉండడం వలన మీకు ఈ శుభవార్తలు ఉన్నప్పటికీ ఒక సమస్య వీరికి పొంచి ఉంది. ఈ విషయంలో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారికి ఒక సమస్య అని చెప్పాం కదా, ఆ సమస్య ఏంటంటే ఎవరితో అయినా మీరు మాట్లాడేటప్పుడు మాటల యొక్క పొదుపు ఎంతో అవసరం అని గుర్తుంచుకోండి. అది మీరు చేసే ఉద్యోగరీత్యా కావచ్చు, వృత్తిరీత్యా కావచ్చు, లేదంటే వ్యాపార రీత్యా కావచ్చు. మీరు వీలైన చోటే మాట్లాడండి. అలాగే మీ యొక్క మాటలకు విలువున్న చోటే మాట్లాడండి. అలాగే ఉచిత సలహాలు ఎవరికి ఇవ్వకండి. అలాగే మీ పై స్థాయి అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ విషయంలో మీరు గనక జాగ్రత్తలు వహించకపోతే మీరు సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి మీరు వృత్తి, ఉద్యోగం, వ్యాపార విషయాలలో మీ తోటి ఉద్యోగస్తులతో కానీ, అలాగే మీ కస్టమర్లతో కానీ అలాగే మీ పై అధికారులతో కానీ మీరు మాటల విషయంలో ఆచితూచి వెనక ముందు ఆలోచించి మాట్లాడండి. లేకపోతే లేనిపోని సమస్యలు వచ్చి అవి మీకు ఎన్నో ఇబ్బందులను కలగజేస్తాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఈ విషయంలో తగిన జాగ్రత్తలు పాటించండి. అయితే కుంభరాశి వారు ఈ సమస్య నుండి బయటపడడానికి ప్రతి శనివారం ఆలయానికి వెళ్ళి ఆ శని భగవానుడికి నువ్వుల నూనెతో ఆరాధన చేయండి. శని భగవానుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అలాగే కుంభరాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంతగానో మేలు చేస్తుంది. ఈ విధంగా మీరు చేసినట్లయితే మీ జీవితంలో ప్రతికూలంగా ఉండే అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. మీరు మీ యొక్క జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందుకుంటారు. చూసారు కదండి, కుంభరాశి వారికి ఈ హోలీ పౌర్ణమి తర్వాత నుండి వినబోయే ఆ మూడు శుభవార్తల గురించి, అలాగే వారికి పొంచి ఉన్న సమస్య గురించి, ఆ సమస్య నుండి బయటపడడానికి కుంభరాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుందనే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.